Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
చేయగలిగేదే చెప్తాము, చెప్పింది చేసి తీరుతాము అని చెప్పి వైసీపీ అంటోంది. సుదీర్ఘ కసరత్తు తర్వాత వైసీపీ మేనిఫెస్టో సిద్ధమైంది. తాజా డీటెయిల్స్ తో మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, చాలా కాలం నుంచి మేనిఫెస్టో రూపకల్పన కోసం వైసీపీ శ్రేణులు కసరత్తు చేశారు. అయితే బస్సు యాత్ర తర్వాత చాలా మార్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. బస్సు యాత్రలో వచ్చిన విజ్ఞప్తుల్ని పరిగణనలోకి తీసుకున్న తర్వాత మేనిఫెస్టోలో లాస్ట్ మినిట్ లో ఎలాంటి చేంజెస్ ని సీఎం సూచించినట్టుగా తెలుస్తోంది?
సో ప్రస్తుతం మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశంలో ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేకపోతే తాను ఏవైతే హామీలు ఇస్తానో అవి అమలు చేసేటటువంటి బాధ్యత నాది, అమలు చేసేటటువంటి అమలు సాధ్యమయ్యేటటువంటి హామీలు మాత్రమే ఇస్తానని పదే పదే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మనం 2019 ఎన్నికల ముందు చూసినా, 2014 ఎన్నికల ముందు చూసినా కూడా ఇదే అంశాన్ని పదే పదే చెప్తున్నారు. ఇటీవల ఆ పార్టీ నేతలు కూడా మేనిఫెస్టోకి సంబంధించి కొన్ని అమలు సాధ్యం కాని హామీల విషయంలో అవసరమైతే ఒక నోటి మాటగా చెప్పాలనే ప్రయత్నాన్ని చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి ఆనాడు పార్టీ నేతలు తీసుకొచ్చినా కూడా ఎక్కడ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ రకమైనటువంటి వైఖరిని అవలంబించలేదు. ఎందుకంటే మనం రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో కనీసం ఒక నోటి మాటన్నా చెప్పాలని పదే పదే జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చినా కూడా ఆయన ఎక్కడ కూడా తాను ఏ మాట అయితే చెప్తానో, ఏ హామీ అయితే ఇస్తానో అవి మాత్రమే ఇస్తాను తప్ప ఎక్కడ కూడా ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వనంటూ కూడా పదే పదే చెప్తున్నారు. 2019 ఎన్నికల ముందు ఇచ్చినట్టు నవరత్నాల హామీలు ఏవైతున్నాయో అవి దాదాపుగా 99% అమలు చేసినటువంటి పరిస్థితులు మనం గమనించాము. ఆ అంశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేస్తున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలు కూడా ఇదే వైఖరిని తాను అవలంబించినటువంటి పరిస్థితి మనం గమనించాం. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు నవరత్నాల ప్లస్ పేరుతో ఏవైతే హామీలను ఇస్తానో అవి ఖచ్చితంగా అమలు చేస్తాననే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన ప్రతి బహిరంగ సభలో కావచ్చు, ప్రతి సమావేశంలో కావచ్చు, ప్రజలతోటి భేటీ అవుతున్నటువంటి ప్రతి క్రమంలో కావచ్చు, రాజకీయ విమర్శలకు సంబంధించినటువంటి అంశం అంటే ఎన్నికలకు సందర్భంగా విమర్శలు చేస్తూ ఉంటారు, లేకపోతే రాజకీయంగా మాట్లాడుతూ అవి సహజంగా జరిగేవి. కానీ తాను ఓటు వేసేటటువంటి క్రమంలో ఇచ్చినటువంటి హామీలు అమలు అయితే తప్ప తనకు ఓటు వేయొద్దంటూ కూడా చెప్పేటటువంటి పరిస్థితిని చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేశాం కాబట్టి అందుకు తనకు ఓటు వేయాలని పదే పదే కోరుతున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికలకు కూడా ఇదే రకమైనటువంటి వైఖరిని, అంటే తాను ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసేందుకు ముందుకు వెళ్తాను, భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఇవ్వబోతున్నటువంటి హామీలు కూడా అమలు చేస్తానన్న ధీమాతోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలను ఓటు అడిగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు విడుదల చేయబోతున్న మేనిఫెస్టోకి సంబంధించి కూడా అదే రకమైనటువంటి వైఖరిని అవలంబించబోతున్నారు. ఇప్పటి వరకు దాదాపుగా నవరత్నాల పేరుతో ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేశాము. ఇప్పుడు నవరత్నాలు ప్లస్ పేరుతో హామీలు ఏవైతే ఇవ్వబోతున్నామో అన్ని వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నం, ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి ప్రతి సంక్షేమం అభివృద్ధి చేర్చే ప్రయత్నాల్లో భాగంగా దాదాపుగా మేనిఫెస్టోకి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించినటువంటి అంశంలో ప్రజలతోటి మమేకమయ్యారు. ప్రజల నుంచి విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్నారు. 2019 నుంచి 2024 వరకు కూడా తాను చేసినటువంటి సంక్షేమం అభివృద్ధికి సంబంధించి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ వైఫల్యాలు ఉన్నాయి, సంక్షేమం అభివృద్ధి ప్రతి ఇంటికి చేరిందా లేదా అనేటువంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. అమలు చేసేటటువంటి అంశంలోకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, వైఫల్యాలు ఎక్కడైనా ఎదురవుతున్నాయా, వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయడంతో పాటుగా ప్రజలకు ఇంకా ఏ రకమైనటువంటి పథకాలు అందించాలి, అభివృద్ధి ఏ రకంగా అందించాలనేటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా సామాజిక అసమానతలు లేకుండా అలాగే ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసమే సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టినట్టుగా మనకి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎటువంటి అసమానతలు లేనటువంటి రాష్ట్రాన్ని చూడాలి, ప్రతి ఇంట్లో కూడా ఆ రకమైనటువంటి వెలుగులు నింపాలనేది సీఎం జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా మనకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతోంది. తనకు దూరంగా ఉన్నటువంటి వర్గాలు కావచ్చు, తనకు దూరమైనటువంటి అన్ని వర్గాలను దగ్గర చేసుకునే ప్రయత్నాలతో పాటుగా ఎక్కడైతే వెనుకబాటు గురైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో అలాగే అగ్రవర్ణాలుగా పేదలుగా ఉన్నటువంటి వారికి కూడా సంక్షేమం అందించే ప్రయత్నాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేస్తూ ఉన్నారు. మనం ఈబీసీ నేస్తం లాంటి సంక్షేమ పథకాలను చూసినా కూడా ఎవరైతే వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి అన్ని పథకాలు అందించే ప్రయత్నాల్లో కూడా ఆ రకంగా అడుగులు వేశారు. విద్యా వైద్యంలో అనేక రిఫార్మ్స్ను సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేశారు. ఎందుకంటే ఇటు విద్యా ఔన్నత్యానికి సంబంధించి చాటి చెప్పే ప్రయత్నాల్లో భాగంగా అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అనేక రిఫార్మ్స్ను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి తీరు కారణంగా రాష్ట్రంలో అనేక సంస్కరణల ఫలితంగా దాదాపు విద్యకి సంబంధించినటువంటి శాతం పెరిగినటువంటి పరిస్థితిగా మనకి రాష్ట్రంలో కనిపిస్తుంది. లిటరసీ పర్సంటేజ్ కూడా ఏపీలో పెరిగింది. అంటే ఇంక్లూడింగ్ కేరళ లాంటి రాష్ట్రాన్ని కూడా దాటి ఆంధ్రప్రదేశ్ ముందుకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అలాగే వైద్య రంగానికి సంబంధించి అనేక సంస్కరణలు కూడా ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చెప్పారు, మెడికల్ కాలేజీలు నిర్మించడంతో పాటుగా ప్రభుత్వ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల పరిధిలో పిహెచ్సీలను బలోపేతం చేస్తామంటూ గతంలో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ రకంగా ఆయన పిహెచ్సీల పైన కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టి వైద్య రంగంలో అనేక రిఫార్మ్స్ను ప్రవేశపెట్టారు. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా గతంలో ఇచ్చారు, అది సక్సెస్ అయినటువంటి ప్రతి పెట్టుబడి సాయం కింద. ఆ రకంగా పెట్టుబడికి సంబంధించి కూడా రైతులకు సంబంధించి ఆర్థికంగా వెసులుబాటు కల్పించే ప్రయత్నంలో భాగంగా రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇచ్చినటువంటి హామీని అమలు చేసినటువంటి పరిస్థితి. ఇక చేదోడుకు సంబంధించి చిన్న సన్నకారు వ్యాపారులు ఎవరైతే అంటే స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తమ రోజువారీ జీవనాన్ని గడుపుతున్నటువంటి వారి చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ కూడా చేదోడు పేరుతోటి అలాగే మరికొన్ని కార్యక్రమాలను కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అవి కూడా అమలు చేసినటువంటి ఈ నేపథ్యంలో ఆ రకంగా తను ముందడుగు వేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా వారికి అండగా ఉండే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా మేనిఫెస్టోని ఒక పవిత్రమైనటువంటి ఖురాన్గా, బైబిల్గా, లేకపోతే భగవద్గీతగా భావించి తాను అమలు చేస్తా ఉన్నాను. ఇది కేవలం ఇటీవల రాజకీయ విమర్శలు చాలామంది చేస్తూ వచ్చారు, ఉచితాల పేరుతోటి ప్రజలకు పంచిపెడుతూ ఉన్నారని ఒక ప్రయత్నం చేసినటువంటి విమర్శలు దాడి చేసినటువంటి సందర్భంలో ఇది పేదల ఔన్నత్యం కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ప్రతి గడపకి కూడా సంక్షేమం అభివృద్ధి చేరాలన్న ప్రయత్నంలో భాగంగా సంక్షేమ పథకాలను తీసుకొస్తున్నాం. ఇక అభివృద్ధికి సంబంధించి కూడా ఆ రకంగా చేసే ప్రయత్నం చేస్తున్నాం.
Right
కాబట్టి ఇచ్చినటువంటి మాటను తప్పేటటువంటి ప్రయత్నం లేదు. ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. 2019 ఎన్నికల ముందు ఇచ్చినటువంటి నవరత్నాల హామీలను గుర్తు చేస్తూనే 2024 ఎన్నికలకు సంబంధించి నవరత్నాల ప్లస్ పేరుతోటి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మరికొద్ది సేపట్లోనే విడుదల చేయబోతున్నారు. ప్రతి ఒక్క ఇంటికి కూడా సంక్షేమం అభివృద్ధి అందించడంలో ప్రయత్నంలో భాగంగా, అలాగే ఆర్థిక అసమానతలు లేనటువంటి రాష్ట్రాన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ మేనిఫెస్టోని సిద్ధం చేస్తున్నట్టుగా మనకి చాలా క్లియర్గా అయితే అర్థమవుతోంది. బస్సు యాత్రలో కూడా ప్రజలతోటి మమేకమయ్యారు, మేధావులతోటి మమేకమయ్యారు. ఆయా ప్రాంతాల వారీగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటుగా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు దీన్ని ఏ రకంగా ఆర్థికంగా వారిని వెలుగులోకి తీసుకొని రావాలి, వారి అభ్యున్నతికి ఏ రకంగా కృషి చేయాలనేటువంటి ప్రయత్నాలపైన ప్రత్యేకంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోకస్ చేశారు. ప్రతి ఒక్కరితో భేటీ అయ్యారు, పలు నివేదికలు కూడా తెప్పించుకున్నారు. ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టి మేనిఫెస్టోని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేశారు. ఇక యువతకు సంబంధించి కావచ్చు, వృద్ధులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి ప్రధానంగా ఫోకస్ పెట్టారు.
right
అందులో భాగంగా ఈ మేనిఫెస్టోని కూడా సిద్ధం చేసినట్టు మనకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతోంది.
right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.